భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పూసుగుప్పలో పర్యటించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, ఏఎస్పీ విక్రాంత్ కుమార్, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పర్యటించారు. పూసుగుప్ప గ్రామంలో నిరుపేదలైన ఆదివాసీల కోసం 25 లక్షల రూపాయల వ్యయంతో సంచార వైద్యశాల మరియు టెలిగ్రామ్ ఆరోగ్య కేంద్రంను ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం హాస్పిటల్లోని పలు వార్డులను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఏఎస్పీ విక్రాంత్ కుమార్, పలువురు అధికారులు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం అత్యవసర సమయంలో మెరుగైన వైద్యం కోసం ఆదివాసీలకు అందుబాటులో ఉండే విధంగా నూతన అంబులెన్స్ను జెండా ఊపి ప్రారంభించిన అధికారులు. అనంతరం ఆరోగ్య కేంద్రం చుట్టూ పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఒకప్పుడు అటవీ గ్రామాల్లో వైద్య సదుపాయాలు లేక చాలామంది మరణించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అటువంటి సందర్భాలు మరలా పునరావృతం కాకుండా ఉండటం కోసమే వైద్యశాలను ఏర్పాటు చేశామని, కావున ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉన్నతాధికారులు, మండల రెవెన్యూ అధికారులు, వైద్య సిబ్బంది, అటవీ గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పూసుగుప్ప నుండి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్. Please subscribe my channel.
వ్యాధులు ఏదైతే ఉన్నాయో దానికి సరైన సమయంలో అది సరి చేసుకుంటే వాళ్ళ జీవితం అంతా మంచిగా ఉంటారు. అండ్ వాళ్ళు మంచి పెద్ద స్థాయిలో పోవాలని నేను కోరుతున్నాను. ఈ గ్రామం నుంచి, పూసుగుప్ప గ్రామం నుంచి ఎప్పుడో భవిష్యత్తులో ఇంకా వేరే జిల్లాలకి కూడా ఉన్నత స్థాయిలో అధికారులుగా ఈ పిల్లలు పోవాలని నేను కోరుతున్నాను. సో దానికోసం అందరూ సహకరించడానికి ముందుకు వస్తారు. ఇంకొక విషయం నేను చూశాను ఇక్కడ వచ్చేటప్పుడు, ఇంత అందమైన ప్రాంతం ఇది. సో దీంట్లో ఖచ్చితంగా ఫ్యూచర్లో మనం ఇంకా టూరిజం కూడా డెవలప్ చేసే అవసరం ఉంది. దాని ముందు అయితే ఈ వ్యవసాయంలో నేను ప్రతిసారి ఎక్కడైనా వెళ్తే వ్యవసాయం గురించే మాట్లాడుతూ ఉంటాను. ఈ రోజు కూడా నేను వ్యవసాయం గురించే ఇంకా కొంచెం చెప్పాలని చూస్తున్నాను. ముఖ్యంగా సికల్ సెల్ డిసీజ్ అని ఒకటి ఉంటుంది. అంటే సికల్ సెల్, థెలిసీమియా, దీంట్లో ఈ వ్యాధులకి మనము అరికట్టాలంటే అది ఎవరికైనా రావచ్చు. అది వచ్చిన తర్వాత దానికి సరి చేయడానికి మన దగ్గర ఉన్న ఆయుధాలు అయితే ప్రకృతినే ఇస్తుంది మనకి. సో ఇప్పుడు మనం వ్యవసాయంలో ఏం చూస్తున్నామంటే వరి పొలాలు చాలా ఇక్కడ పెట్టుకున్నారు. చాలా సంతోషం. కష్టపడి ఇక్కడ మన ఆదివాసీ సోదరులందరూ వరి పొలాలు వాళ్ళు కృషి చేస్తున్నారు. రోహిత్.
आइए, थोड़ा चाय पीते हैं। इतना दूर हमारे कैंप में आप आए हो। अच्छा, इसका भी हो।
जल्दी नारियल फोड़ के निकलते हैं।
ठीक है।
అని ఒక ఆలోచనతో ఎల్డబ్ల్యూ ఫండ్లో మన ఎస్పీ గారు చేశారు. ఎప్పటి నుంచి చెప్తా ఉన్నది, మన పూసుగుప్పలో ఒక హాస్పిటల్ని త్వరలో కాబోతుంది. ఈరోజు అది మనకు కల నెరవేరింది. ఈ పూసుగుప్పలో ఒక పిహెచ్సి అనేది ఈరోజు నిజంగా మారుమూల ప్రాంతాల్లో చేస్తున్న డాక్టర్స్ కానీ వీళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మారుమూల ప్రాంతాల్లో ఇప్పుడు కలెక్టర్ గారు వస్తూ వస్తూ, అలానే ఎస్పీ గారు వస్తూ వస్తూ ఈ అందమైన అడవులలో నిజంగా ఎంత వాతావరణం ఉంటుందో, ఏది కాలుష్యం, పొల్యూటెడ్ లేని వాతావరణంలో హ్యాపీగా ఉండొచ్చు. వాళ్ళకి ఈ